Welcome to T V Swathi fact. Satyanarayana. ఏపీలో ఎన్నికల వేళ మద్యం ప్రలోభాలని అరికట్టేందుకు ఈసీ కఠిన చర్యలు చేపడుతుంది. ముఖ్యంగా రాష్ట్రంలో ఓటర్లను మద్యం ద్వారా ప్రలోభాలకు గురిచేసే అవకాశం ఉండడంతో ఆ మేరకు అమ్మకాలపై ఆంక్షలు విధిస్తుంది. ఈ మేరకు ఎక్సైజ్ అధికారులకు సూచనలు చేస్తుంది. దీంతో వారు కూడా క్షేత్రస్థాయిలో మద్యం అమ్మకాలపై నిఘా పెట్టారు. ఇదంతా అంతిమంగా మందుబాబులకు చుక్కలు చూపిస్తుంది. రాష్ట్రంలో పరిమితికి మించి మద్యం అమ్మకాలను నియంత్రించాలంటూ ఎక్సైజ్ అధికారులకు ఈసీ నుంచి ఆదేశాలు వచ్చాయి. దీంతో అధికారులు మద్యం షాపుల్లో అమ్మకాలపై గట్టి నిఘా పెట్టారు. పరిమితికి మించి మద్యం అమ్మితే సదరు షాపుల్ని మూయించేస్తున్నారు. దీంతో మద్యం షాపులతో పాటు మందుబాబులకు షాకులు తప్పడం లేదు. ఈవేళ రాత్రి తెరిచి ఉన్న మద్యం షాపులు తెల్లారేసరికల్లా మూతపడు ఉండటంతో మందుబాబులు అవాక్కవుతున్నారు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు పాటిస్తున్నట్లు ఎక్సైజ్ అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో మద్యం షాపులు మూసివేసిన అధికారులు మిగతా వాటిపైన నిఘా పెట్టారు. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నెలలో ఏ షాపులలో ఎంత అమ్మకాలు జరిగాయో అంతే అమ్మకాలు ఇప్పుడు జరపాలని ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయి. దీంతో అమ్మకాల పరిమితి దాటితే షాపులు మూయించేస్తున్నారు.